ఉగ్రమూకపై భారత్ రుద్రతాండవం, భారత్ విజయ సింధూరం, మసూద్ అజార్ కుటుంబం అంతం, ఎనభై మంది ఉగ్రవాదుల హతం, ముప్పై ఒక్క మంది మరణించారని దాయాది దేశం ప్రకటన. ఆపరేషన్ సింధూర్ విజయవంతం, స్వయంగా పర్యవేక్షించిన ప్రధాని నరేంద్ర మోడీ. ఉగ్రమూకలపై భారత్ ఉరిమింది, అర్ధరాత్రి రుద్రనేత్రం తెరిచింది. మహిళల మంగ మంగళసూత్రాలను తెంచేసిన ముష్కరులను అణగదొక్కింది. ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాక్ గట్టిగా బుద్ధి చెప్పింది. మంగళవారం అర్ధరాత్రి అందరూ నిద్రపోతున్న వేళ క్షిపణులు, డ్రోన్లు డ్రోన్లతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిష పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని పాక్ ఆక్రమిత కాశ్మీర్పై ఆపరేషన్ సింధూర్ సింధూర్ పేరుతో విరుచుకుపడింది. మన సరిహద్దులకు ఆవుల వంద కిలోమీటర్ దూరం వెళ్ళి వెళ్ళి తొమ్మిది ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసింది. ఎనభై మంది ఉగ్రవాదులను హతమార్చింది. పహల్గామ్ దాడికి ప్రతీకారం తీర్చుకుంది. ఇంత భారీ స్థాయిలో దాడులు చేసిన తన బాధ్యత భారత్ మర్చిపోలేదు. ఎక్కడా పాక్ సైనికులను కానీ, సైనిక స్థావరాలపై కానీ, సైనిక వాహనాలపై కానీ, పాకిస్తాన్ ప్రజల ప్రజలను కానీ, పాకిస్తాన్ సాధారణ ప్రజలపైన కానీ ఎలాంటి దాడి చేయలేదు. ఉద్రిక్తలను రెచ్చగొట్టే చర్యలకు పాల్పడలేదు. ప్రపంచానికి ముప్పుగా ఉన్న ఉగ్రవాద మూలాలను పెకిలించడమే కే పెకిలించడమే ప్రా పెకిలించడానికే ప్రాధాన్యం ఇచ్చింది. ఈ మొత్తం ఆపరేషన్ను ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా పర్యవేక్షించారు. దాడుల అనంతరం కేబినెట్ సమావేశం నిర్వహించిన ఆయన భారత సైన్యం జరిపిన విజయవంతమైన దాడులను ప్రశంసించారు. అనంతరం రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి ఆపరేషన్ సింధూర్ సైనిక చర్య సైనిక చర్య గురించి ద్రౌపది ముర్ముకు వివరించారు. మరోవైపు సంయమనం పాటించాలని భారత్ పాక్లకు ప్రపంచ దేశాలు పిలుపునిచ్చాయి. పగలు త్వరగా చల్లార భారత్ పాకిస్తాన్ మధ్య పగలు త్వరగా చల్లారాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అభిప్రాయపడ్డాడు. భారతీయ భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పలు దేశాల ప్రతినిధులకు దా ప్రతినిధులకు దాడులకు సంబంధించిన సమాచారం ఇచ్చారు. ఇక దాడులతో ఉక్కిరిబిక్కిరైన పాక్ భారత్లోని పౌరులను లక్ష్యంగా చేసుకుని సరిహద్దుల వెంబడి కాల్పుల మోత మోగించింది. ఈ ఘటనలో సాధారణ పౌరులు పదమూడు మంది మరణించారు. ఆపరేషన్ సింధూర్ చేపట్టిన భారత్ అంతా ఇరవై ఐదు నిమిషాల్లోనే ముగించేసింది. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఉగ్రస్థావరాలపై మంగళవారం మంగళవారం అర్ధరాత్రి దాటాక భారత సైన్యం విరుచుకుపడింది. మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల దాకా, అంటే ఇరవై ఐదు నిమిషాల పాటు క్షిపణులు, డ్రోన్లతో జరిపిన జరిపిన దాడుల తర్వాత తొమ్మిది ఉగ్ర ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసింది. దాడికి సంబంధించిన వివరాలను విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీతో పాటు ఆర్మీ సిగ్నల్ కొరకు చెందిన కర్నల్ సోఫియా ఖురేషి, వైమానిక దళానికి చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ బుధవారం ఉదయం మీడికా మీడియా ముందు మీడియాకు వివరించారు. చరిత్రలో తొలిసారి సైనిక ఆపరేషన్ను ఆపరేషన్ వివరాలను మహిళా అధికారులు వెల్లడించడం విశేషం. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి మండలి ప్రకటనకు అనుగుణంగానే పహల్గామ్ ఉగ్రదాడి దో ఉగ్రదాడి దోషులు, ఉగ్ర స్థావరాల నిర్వాహకులు, వారి ఆర్థిక సాయం చేసేవారు, స్పాన్సర్ చేసేవారికి లక్ష్యంగా చేసుకున్నామని మిస్రీ తెలిపారు. ఉగ్రదాడికి పాల్పడిన వారిపై ఎలాంటి చర్యలైనా పాక్ తీ ఎలాంటి చర్యలను పాక్ తీసుకోకపోవడం వలన ఈ దాడులు చేశామని స్పష్టం చేశారు. దాడులు చేసిన పదిహేను నిమిషాల తర్వాత రక్షణ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. కొంతసేపటి క్రితం భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ నిర్వహించిందని, పాక్ పీఓకేలోని పీఓకే పీఓకేలోని ఉగ్రస్థావరాల లక్ష్యంగా ధ్వంసం ఉగ్రస్థావరాల లక్ష్యంగా దాడులు చేశామనేసి ఆర్మీ ఒక ప్రకటనలో ప్రకటన వెల్లడి వెల్లడించింది. పాక్ ఏదైనా దుస్సాహసానికి పాల్పడుతుందనే ఉద్దేశంతో గగనతల రక్షణ వ్యవస్థను భారత్ క్రియాశీలకంగా చేసింది. దాడి అనంతరం భారత్ మాతాకి జై అంటూ రక్షణ మంత్రి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పోస్ట్ చేశారు. న్యాయం జరిగింది అంటూ భారత్ ఆర్మీ ఎక్స్లో పోస్ట్ చేసింది. అలాగే ఉగ్రవాదులు అజ్మల్ కసబ్, డేవిడ్ హెడ్లీకి శిక్షణ ఇచ్చిన శిబిర శిబిరాలు కూడా ధ్వంసమయ్యాయి. గురువారం ఉదయం పదకొండు గంటలకు కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించనుంది. ప్రధాని మోడీ మూడు దేశాల విదేశీ పర్యటన కూడా రద్దు చేసుకున్నారు. ఆయన క్రోషియా, నార్వే, నెదర్లాండ్లో పర్యటి పర్యటించాల్సి ఉండగా తాజా పరిస్థితుల నేపథ్యంలో ఆయన విదేశీ పర్యటనను రద్దు చేసుకున్నారు. పాల పారామిలిటరీ దళాలకు కేంద్ర సెలవులను రద్దు చేసింది. సెలవులో ఉన్న సిబ్బందిని వెంటనే వెనక్కి రావాలని ఆదేశించింది. అలాగే శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్, లడఖ్, లేహ్ లేహ్ తర్వాత ఉత్తర భారతంలోని దాదాపు ఇరవై ఐదు విమానాశ్రయాలను భారత్ మూసివేసింది. దేశీయంగా మూడు వందల పైగా విమానాలను రద్దాయి. ఎయిర్ ఇండియా, ఇండిగో వంటి కొన్ని అంతర్జాతీయ సర్వీసులు కూడా రద్దాయి. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా సరిహద్దు రాష్ట్రాల సీఎంలు, గవర్నర్లు, డీజీపీలు, ఉన్నతాధికారులతో ఉన్నత స్థాయి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ వేడికి జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం, పశ్చిమ బెంగాల్ సీఎంలు, గవర్నర్లు, అధికారులు హాజరయ్యారు. అయితే ఈ దాడిపై పాకిస్తాన్ స్పందించింది. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ స్పందించారు. ఉగ్ర స్థావరాలపై భారత్ దాడి చేసిన కొన్ని కొన్ని గంటల తర్వాత పాకిస్తాన్ స్పందించింది. ప్రతి దాడులకు తమకు హక్కు ఉంటుందని శాంతి మంత్రం జరిపి ప్రతి దాడులకు తమ తమకు హక్కు ఉంటు ఉందంటూనే శాంతి మంత్రం పఠించింది. భారత్ రుద్దిన ఈ యుద్ధానికి యుద్ధ చర్యనని ఆయన పేర్కొ భారత్ రుద్దిన ఈ యుద్ధానికి సరైన సమాధానం ఇచ్చే హక్కు తమకుందని ప్రధాన షహబాజ్ ప్రధాని షహబాజ్ షరీఫ్ వ్యాఖ్యానించారు. ఇది యుద్ధ చర్యనని ఆయన పేర్కొన్నారు. శత్రువుతో ఎలా వ్యవహరించాలో తమ సైన్యానికి తెలుసునని పేర్కొన్నారు. జాతీయ అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ భారత్ దాడులను వెంటనే ఎదుర్కోవడంలో తమ సైన్యం బాగా పనిచేసిందని కితాబిచ్చారు. ఐదు ఫైటర్ జెట్లను పాక్ దళాలు కూల్చివేశాయని తెలిపారు.
రఫేల్ను నిర్వీర్యం చేశామని వివరించారు. గత రాత్రి గత రాత్రి ఎనభై భారత గత రాత్రి ఎనభై భారత యుద్ధ విమానాలు దాడులకు వచ్చాయని, తమ సైన్యం వాటిని విజయవంతంగా అడ్డుకుందని ప్రాక్ పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ తెలిపారు. అయితే దీనికి సంబంధించిన ఆధారాలను ఆయన వెల్లడించలేదు. మరోవైపు ఈ ఆరోపణలను భారత్ గట్టిగా తిప్పికొట్టింది. అసలు తమ యుద్ధ విమానాలు పాక్ గగనతలంలోకే వెళ్ళలేదని స్పష్టం చేసింది. పాక్ రక్షణ మంత్రి పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ మరో విధంగా స్పందించారు స్పందించారు. పరిస్థితులను భారత్ చల్లబరిస్తే ఉద్రిక్తతలను తగ్గించుకోవడానికి తాము సిద్ధమని పేర్కొన్నారు. భారత్ దాడులు రెచ్చగొట్ట రెచ్చగొట్టేలా లేకపోయినా ఆయుధాలను ఉపయోగించి తమ సార్వభౌమత్వానికి సవాల్ విస్ సవాల్ చేసిందని పాక్ విదేశాంగ మంత్రిత్వ శాఖ వ్యాఖ్యానించింది. అలాగే దాడులు జరిగిన దాడులు జరిగిన తర్వాత పాక్ సైన్యం అధికార ప్రతినిధి అహ్మద్ షరీఫ్ మీడియాతో మాట్లాడారు. కోట్లీ, ముజరఫ్ ముజఫరాబాద్, బహవల్పూర్ భారత్ క్షిపణి దా బహవరాపూర్లో బహవాల్పూర్లో భారత్ క్షిపణి దాడులు చేసిందని చెప్పారు. భారత్ తన భూభాగంలో నుంచి ఆరు ప్రాంతాల్లో దాడి చేసిందని తెలిపారు. ఈ దాడిలో ముప్పై ఒక్క మంది మరణించారని, యాభై ఏడు మంది గాయపడ్డారనేసి వెల్లడించారు. బహవాల్పూర్లోని సుబాన్ భవనంపై జరిగిన దాడిలో పదమూడు మంది మరణించగా ముప్పై ఏడు మంది గాయపడ్డారని తెలిపారు. ముజ ముజఫరాబాద్లో బిలాల్ భవనం వద్ద లక్ష్యంగా దాడి జరిగిందని వెల్లడించారు. ఇక్కడ ముగ్గురు మరణించారని, ఇద్దరు గాయపడ్డారని వివరించారు. అలాగే కోట్లిలోని అబ్బాస్ భవనంపై జరిగిన దాడిలో ఇద్దరు మరణించారని తెలిపారు. ముర్కేదోలో ఉమాల్ భవనంపై జరిగిన దాడిలో ముగ్గురు హతమయ్యారని చెప్పారు. సియాల్కోట్లో సియాల్కోటలో ప్రాణ నష్టం జరగలేదని వెల్లడించారు. సరిహద్దులో భారత జరి సరిహద్దులో భారత కా జరిపిన కాల్పుల్లో ఐదుగురు పౌరులు మరణించారని తెలిపారు. నీలం జెలుం ప్రాజెక్టును భారత్ లక్ష్యంగా చేసుకుందని, ఇది ప్రమాదకర పరిణామమని వ్యాఖ్యానించారు. భారత్ దాడుల సమయంలో పాక్ గగనతలంలో యాభై ఏడు జాతీయ, అంతర్జాతీయ విమానాలు ఉన్నాయని తెలిపారు. నలభై ఎనిమిది గంటల పాటు పాకిస్తాన్ తన గగన స్థలాన్ని మూసివేసింది. దాడుల నేపథ్యంలో బుధవారం భారత దౌత్యవేత్తను విదేశాంగ కార్యాలయానికి పిలిపించిన పాకిస్తాన్ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. దాడుల్లో మహిళలు, పిల్లలు మరణించారని తెలిపింది. అలాగే భారత దాడుల నేపథ్యంలో పాక్ జాతీయ భద్రతా మండలి సమావేశం ప్రధాని షెహబాజ్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఆర్ట్ ఐరాస ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ప్రకారము దాడులపై స్పందించే అధికారం తమకు ఉందని సమాచారం తమకు ఉందని సమావేశం స్పష్టం చేసింది. భారత్పై ప్రతిదాడులు చేసే అధికారాలన్నీ పూర్తిగా సైనిక సైన్యానికి కట్టుబెట్టింది. భారత్ దాడుల్లో ముప్పై ఒక మంది మరణించారనేసి, యాభై మంది యాభై ఏడు మంది గాయపడ్డారనేసి పాకిస్తాన్ సైన్యం ప్రకటించింది. అలాగే బహాల్పూర్లో జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయంలో పై జరిగిన క్షిపణి దాడిలో తన కుటుంబ సభ్యులు పది మంది పాటు నలుగురు సహాయకులు మరణించారని ఆ సంస్థ చీఫ్ మౌలానా మసూద్ అజార్ ధృవీకరించాడు. పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. దాదాపు మూడు వేల ఐదు వందల యాభై పాయింట్లు దాకా నష్టపోయింది. భారత్ భారత్ దా భారత్ దాడుల నేపథ్యంలో పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో బుధవారం అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. అన్ని విద్యా సంస్థలు మూసివేశారు. పంజాబ్ పోలీసులు సహా అన్ని భద్రతా సంస్థలు అప్రమత్తమయ్యాయి. పంజాబ్ ఆసుపత్రిలోని వైద్యులు, వైద్య సిబ్బందిని సెలవులు రద్దు చేశారు. ఆపరేషన్ సింధూర్ ప్రధాన ఉద్దేశం పాకిస్తాన్ భూభాగంలోని పాక్ ఆక్యుపై కాశ్మీర్ భూభాగాల్లో ఉన్న ఉగ్రవాదుల ఉగ్రవాదుల స్థావరాలను లక్ష్యం చేసు లక్ష్యంగా చేసుకొని ఆపరేషన్ సింధూర్ కొనసాగింది. ఇందుకు ఇందుకు నిర్వహించిన దాడుల్లో తొమ్మిది లక్ష్యాలను భారత్ విజయవంతంగా ఛేదించింది. ఇందుకోసం ఇరవై నాలుగు క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించింది. దాడుల్లో ఎనభై మంది ఉగ్రవాదులు మరణించిన మరణించారని, అరవై మంది గాయపడ్డారని ప్రకటించింది. భారత సైన్యం వైమాని భారత సైన్యం వైమానిక దళం సంయుక్తంగా ఈ దాడులు చేశాయి. పిఓ పిఓకేలో ఐదు, పాకిస్తాన్లో నాలుగు స్థావరాలను ధ్వంసం చేశాయి. అన్ని దాడుల లక్ష్యాలను విజయవంతంగా ఛేదించామని, ఉప ఉగ్రవాదుల కమాండ్ కేంద్రాలు, శిక్షణ శిబిరాలు, ఆయుధ డిపోలు ధ్వంసమయ్యాయని రక్షణ శాఖ వెల్లడించింది. భూతలం, గగనతలం నుంచి క్షిపణులు ప్రయోగించినట్లు తెలిపింది. నిఘా డ్రోన్లతో రియల్ టైం పర్యవేక్షణ ద్వారా ఖచ్చితమైన లక్ష్యాలను ఛేదించామనేసి, పౌర నష్టాన్ని సాధ్యమైనంత వరకు తక్కువ చేయడానికే ప్రయత్నించామని వివరించింది. అలాగే పాకిస్తాన్ ఎటువంటి దు దుస్సాహసాలకు పాల్పడినా ఎదుర్కొనేందుకు భారత సైన్యం సిద్ధంగా ఉందని ఒక ప్రకటనలో తెలిపింది. ఉగ్ర స్థావరాలపై ఖచ్చితమైన దాడులు చేశామని ఇద్దరు మహిళా అధికారులు తెలిపారు. పక్కనున్న వాటికి నష్టం కలగకుండా జాగ్రత్తలు తీసు తీసుకున్నామని మహిళా అధికారులు మీడియా సమావేశంలో వెల్లడించారు. పక్కనున్న వాటికి నష్టం కలగకుండా జాగ్రత్తగా దాడులు చేయగలిగే వార్ హెడ్లను ఎంపిక చేసుకున్నామని వెల్లడించారు. ప్రతి లక్ష్యము ఉగ్ర భవనము భవనాల సమూహానికి విజయవంతంగా చేరుకుందని వివరించారు. దాడులకు సంబంధించిన చిత్రాలను, వీడియోలను వారు మీడియా సమావేశంలో ప్రదర్శించారు. అలాగే ఆపరేషన్ సింధూర్ నేతృ సింధూర్ తర్వాత సరిహద్దుల్లో పాక్ రేంజర్లు భారత పౌరులపైకి విచక్షణ రహితంగా కాల్పులు జరపడంతో భారత భారత పౌరులు పదమూడు మంది, అలాగే యాభై ఏడు మంది భారత పౌరులు గాయపడిన గాయపడినట్లు తెలుస్తుంది. అంటే భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దు వెంబడి జరిపిన పాకిస్తాన్ సైన్యం జరిపిన విచక్షణ రహిత కాల్పుల్లో పదమూడు మంది మరణించగా యాభై ఏడు మంది గాయపడినట్టు భారత సైన్యం వెల్లడించింది. మరణించిన వారిలో నలుగురు చిన్నారులు ఉన్నారు. పూంచ్, తంగ్టా సెక్టార్లో గత రాత్రి నుంచి పాకిస్తాన్ కాల్పులు కొనసాగుతున్నాయని, పౌర పౌర నివాస ప్రాంతాలే పౌర పౌరులే దా పౌరులే లక్ష్యంగా దాడులు చేస్తున్న దాడులు చేస్తున్నారనేసి సైన్యం ప్రకటించింది. అలాగే పంజాబ్, రాజస్థాన్లోని సరిహద్దు జిల్లాల్లో పాఠశాలలతో పాటు ఇతర విశ్వ విద్యాలయాలకు ఆయా ప్రభుత్వ ప్రభుత్వాలు సెలవులు ప్రకటించాయి. పంజాబ్లోని ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫజిల్కి, అమృత్సర్, గురుదాస్ జిల్లాలతో పాటు రాజస్థాన్లోని గంగానగర్, బికనేర్, జైస్ జైస్మల్ జైసల్మేర్, బడేమేడ్ జిల్లాలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు మూసివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. సరిహద్దు జిల్లాల్లోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. అయితే అధికారికంగా ఉత్తర్వులు ఇవ్వలేదు. అలాగే నిన్న జరిగిన ఆపరేషన్ సింధూర్పై ప్రముఖ నేతలే కాకుండా ప్రపంచ దేశాలు కూడా స్పందించి భారత్కు మద్దతు తెలిపాయి. అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పాక్లు సంయమనం పాటించి శాంతి మార్గం ద్వారానే, చర్చల ద్వారానే సమస్యలు దౌత్యమా చర్చల ద్వారానే సమస్యను పరిష్కరించుకోవాలనేసి ఒక ప్రకటనలో తెలిపారు. అలాగే ఇజ్రాయెల్ మాత్రం ఇజ్రాయెల్ రష్యా మాత్రం పూర్తిగా భారత్కు మద్దతు తెలిపారు. ఉగ్రవాదాలు ఎక్కడున్నా, ఏ రూపంలో ఉన్నా అది మానవ అస్థిర అస్థిరత్వానికి, ఆర్థిక అస్థిరత్వానికి ఇది పెను ప్రమాదం అనేసి ఆయా దేశాలు వెల్లడించాయి. పాకిస్తాన్ మరొకసారి తన వక్రబుద్ధిని ప్రకటించుకుంది. అంతేకాకుండా తన ఇన్ని రోజులు ఇన్ని ఇన్ని రోజులు ప్రపంచ దేశాలను మభ్యపెడుతున్న పాకిస్తాన్ ప్రభుత్వం తాజాగా భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్ భాగంగా మరణించిన కుటుంబ మరణించిన ఉగ్రవాదుల అంతిమయాత్రలో పాకిస్తాన్ సైన్యం, ఉగ్రవాదులు కలిసి పాల్గొనడంపై దేశ దేశమే కాకుండా ప్రపంచమంతా చర్చనీయ చర్చనీయమైన అంశంగా మారింది. ఎందుకంటే పాకిస్తాన్ పదే పదే ఐక్యరాజ్య సమితిలో, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో, అలాగే ప్రపంచ వేదికలపైన బా కాశ్మీర్ అంశంను మరియు తమ దేశంలో ఉగ్రవాదులు లేరనేసి తమ ఉగ్రవాద రహిత దేశంగా చెప్పుకునే పాకిస్తాన్కు ఈ ఉగ్రవాదులతో కలిసి అంతిమయాత్రలో పాల్గొనడం, వారికి పాకిస్తాన్ జాతీయ జెండా కలిపి పాకిస్తాన్ సైన్యానికి ఇచ్చే గౌరవాన్ని ఉగ్రవాదులకు ఇవ్వడం వంటి చూస్తే పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఎంత సం ఎంత అవినాభావ సంబంధం ఉందని అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్ ప్రపంచ దేశాల దృష్టిలో కూడా పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా మారింది. ఏదేమైనా ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో భారత ప్రజలు హర్ష హర్షాద్రేకాలు వ్యక్తం చేస్తున్నారు. అలా కాకుండా పలువురు కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, పలు పలువురు ప్రముఖులు కూడా ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో భారత సైన్యాన్ని జై హింద్, జై భారత్, మేరా జవాన్ అంటూ పొగడ్తలతో ముంచేస్తున్నారు. ఏదేమైనా భారత భారత సైన్యం వెంబడి మేమందరం కట్టుబడి ఉంటామనేసి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, వివిధ కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల మంత్రులు కూడా ప్రకటనలు చేస్తున్నారు. జై హింద్, జై భారత్.